ఎన్. టి. ఆర్. జిల్లా సమాచార లేఖకు స్వాగతం. డిజిటల్ ఎవిడెన్స్ ప్రాముఖ్యతపై రాష్ట్రస్థాయి వర్క్షాప్, గ్రామీణ భారత్ మహోత్సవ్, అంతర్జాతీయ మహిళా దినోత్సవ ర్యాలీ మొదలైన అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమైన ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండే విధంగా పంచాయతీ ఛాంపియన్స్ సమగ్ర గ్రామాభివృద్ధి లక్ష్యంగా కృషి చేయాలని పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ కోరారు. కేశినేని ఫౌండేషన్ ద్వారా శిక్షణ పూర్తి చేసిన 33 మంది పంచాయతీ ఛాంపియన్స్తో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమన్నారు. చదువుకున్న వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. యువతకు ఉపాధి కల్పించే కేంద్ర ప్రభుత్వ పథకాలపై గ్రామాల్లోని నిరుద్యోగ యువతకు అవగాహన పెంచాలన్నారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేరాలను నియంత్రించడంతో పాటు ఆన్లైన్ మోసాలపై ప్రజల్లో అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఉందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. Vijayawada లో ప్రాసిక్యూషన్ డైరెక్టరేట్ ఆధ్వర్యంలో డిజిటల్ ఎవిడెన్స్ ప్రాముఖ్యతపై జరిగిన రాష్ట్రస్థాయి వర్క్షాప్కు హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎఫ్ఐఆర్ నమోదైన నాటి నుంచి లీగల్ వ్యవస్థ పోలీసులకు కేసు పురోభివృద్ధిలో సహకరించాలన్నారు. సమాజానికి ధైర్యం ఇచ్చేవారు పోలీసులైతే ప్రజలకు ధైర్యం చెప్పి న్యాయం చేసేవారు పబ్లిక్ ప్రాసిక్యూటర్లు అని అన్నారు. ఇంటి వద్దనే వ్యర్థాలు వేరు చేసే ప్రక్రియపై ప్రజల్లో అవగాహన పెరిగేలా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వివరించారు. Vijayawada నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఆధ్వర్యంలో 63వ డివిజన్లో ఉన్న రాజీవ్ నగర్ ఆయుర్వేద వైద్యశాలలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయానంద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ను పటిష్టమైన ప్రణాళికతో అమలు చేయాలని, ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పట్ల తమ బాధ్యతను నిర్వహించాలని కోరారు. నైపుణ్యం కలిగిన కళాకారులకు, స్వయం సహాయక సంఘాల సభ్యులకు జీవనోపాధి అవకాశాలను కల్పించడమే లక్ష్యంగా గ్రామీణ భారత్ మహోత్సవ్ ఆంధ్రప్రదేశ్ 2025ను ఏర్పాటు చేసినట్లు ఎన్. టి. ఆర్. జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. Vijayawada లోని మారిస్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన గ్రామీణ భారత్ మహోత్సవ్ ఆంధ్రప్రదేశ్ 2025ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ నాబార్డ్ ఆంధ్రప్రదేశ్ ప్రాంతీయ కార్యాలయం ప్రతి ఏడాది నిర్వహిస్తున్నట్లే ఈ ఏడాది కూడా గ్రామీణ భారత్ మహోత్సవ్ ఆంధ్రప్రదేశ్ 2025లో భాగంగా రాష్ట్రస్థాయి చేనేత హస్తకళల ప్రదర్శనను ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు.
ఎన్టీఆర్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో నడిపించే దిశగా నారీ శక్తి కీలకమని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నగరంలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు సుమారు 2000 మందితో పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో 3K run నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ public private people partnership P4 ద్వారా పేదరిక నిర్మూలనకు మహిళల భాగస్వామ్యం కీలకమన్నారు. Vijayawada టీచర్స్ కాలనీలోని సాయిబాబా గుడి వీధిలో భవన నిర్మాణానికి NTR memorial trust managing trustee Nara Bhuvaneswari శంకుస్థాపన చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ ట్రస్ట్ సేవా కార్యకలాపాలను విస్తరించే లక్ష్యంతో ఈ భవన నిర్మాణం చేపట్టారు. G+5 అంతస్తులతో అధునాతన భవనాన్ని నిర్మించనున్నారు. ఇదే భవనంలో తలసేమియా కేర్ సెంటర్, రక్తనిధి కూడా ఏర్పాటు చేయనున్నారు. రైతులు సుస్థిర అధిక ఆదాయాన్నిచ్చే పంటల సాగుకు మొగ్గు చూపాలని ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ డైరెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు సూచించారు. జీకొండూరు, మైలవరం, రెడ్డిగూడెం మండలాల్లోని టమాటా, మల్లె, మామిడి తోటలను డైరెక్టర్ పరిశీలించారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.